అండి, అందరికి నమస్కారం. బ్లాక్ బస్టర్ సేల్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ the best ప్రైస్కి అయితే వస్తున్నాయి. Don't miss collection అండి. సో కాస్ట్ కాస్ట్ సేల్ అంటారు కదా, అలాంటి టైప్ ఆఫ్ సేల్ అండి. సో don't miss collection అండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ క్వాలిటీ వచ్చేసరికి బ్యూటిఫుల్ క్వాలిటీ, ఎంత బాగుందంటే రీచ్ అయిన ప్రతి ఒక్కరు the best reviews అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అండి. శారీస్ అన్నీ కూడాను అతి చిన్న సూక్ష్మ లోపాలు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. సూక్ష్మ లోపాలు ఉన్నాయని తీసుకోండి ఓకే అనుకున్న వాళ్ళు. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, very very reasonable price. Clearance sale అనమాట. ఈ రెండింగ్ క్లియరెన్స్ సేల్ అడుగుతున్నారు కదా, సో అలాంటి సేల్ అండి. ఇవన్నీ కూడా యాక్చువల్గా 1000 రూపీస్ పెట్టినటువంటి శారీస్ అండి. టుడే మెగా క్లియరెన్స్ సేల్లో మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. Don't miss collection అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఈచ్ వన్ క్వాలిటీ చాలా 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 బాగుంటుంది. ఇది మీకు కుప్పడం స్టైల్ అయితే ఇచ్చారండి. మంచి పిస్తా కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్, బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి. సో ఇది శారీ వచ్చేటప్పటికి ఈచ్ వన్ శారీ 750 రూపీస్ అండి. 750 రూపీస్ మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. Don't miss collection అండి. సో ఇది వచ్చేటికి గ్రీన్ కలర్ అనమాట. అండ్ లోపల పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్ ఇచ్చారో. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, శారీ మధ్యలో ఈ మాదిరి బుట్టీస్ అయితే వస్తాయి. మంచి గ్రీన్ అండి. ఫోన్కి ఎడాపెడా కనబడుతుంది కానీ రియల్గా బాగుంది కలర్ కాంబినేషన్. 750 రూపీస్ ఫ్రీ షిప్మెంట్లో అయితే ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Don't miss collection అండి. సో ఇది వచ్చేసరికి పీచిష్ పింక్ అండి. ఒక డిఫరెంట్ కలనేత షేడ్లో, గ్రీన్ కలర్ కలనేత షేడ్లో మీకు పళ్ళు బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓకేనా, చాలా బాగున్నాయండి. మిస్టేక్స్ అంటాం కానీ పెద్ద మిస్టేక్స్ ఏమి ఉండవు, కానీ మనకు వచ్చింది ఆ లాట్ చెప్పడం మా బాధ్యత కాబట్టి చెప్తున్నాము. సో ఇది చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇది మనకి క్వాలిటీ సేమ్ కథాన్ క్వాలిటీ వస్తుందండి, నార్మల్ ఆషామాషి క్వాలిటీ రాదు. సో దీని ప్రైస్ ఆల్సో జస్ట్ మీకు 750 రూపీస్కి అందుబాటులో ఉందండి. చూసుకోవచ్చు, శారీస్ చూసుకోవచ్చు ఇట్లాగా. అంటే తొందరగా అయిపోతుందని అన్నీ చూపించేసేయాలి కదా ఒకే వీడియోలో అని చెప్పి కంగారండి. So green colour blouse, green colour పళ్ళు, పిస్తా కలర్లో మీకు ఈ మాదిరి శారీ అయితే వస్తుంది. చాలా బాగుంది. లైట్ కలర్కి డార్క్ కలర్ కదండి, వేర్ చేస్తే అవుట్ఫిట్ సూపర్గా ఉంటుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలండి ఉన్నాయని తీసుకోండి. సో చూడండి, చీకు కలర్కి మనకి ఈ మాదిరి పళ్ళు అండ్ బ్లౌజ్. సో don't miss అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ డూపర్ ప్రైస్ అనమాట. అండ్ 2 తీసుకుంటే మీకు ఈచ్ వన్ 699 పడుతుందండి 2 తీసుకుంటే. ఎందుకు అంటే ఇవన్నీ కూడా కలర్స్ అంత బాగున్నాయి, బట్ మీరు తీసుకున్నాక తెలుస్తుందండి వీటి తత్వం ఏంటనేది. అందుకే జస్ట్ నేను అలా రఫ్గా చూపించి పక్కన పెట్టేస్తున్నాను. సో పెసర గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కొత్త కాంబినేషన్, కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సారీ, గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఎవరమ్మా, చాలా బాగుందండి. జస్ట్ 750 రూపీస్ ఓన్లీ అండి. మంచి గ్రీన్ కలర్కి బచ్చల పండు కలర్ అండి. సో పళ్ళు ఆర్ బ్లౌజ్ బచ్చల పండు కలర్ అండి. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఓన్లీ 750 రూపీస్ అండి. Don't miss collection అండి. ఇది వచ్చరికి మంచి కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్. పెట్టుబడులకి ఎవరికన్నా 1000లో కావాలి అనుకుంటే ఇలాంటి శారీస్ తీసుకోండి. మిస్టేక్స్ అన్నా కానీ ప్రతిదానికి ఏం మిస్టేక్స్ ఏం రావండి. బట్ క్వాలిటీ అయితే సేమ్ మీకు వేర్ చేస్తే మనకి అపూర్వ పట్టు శారీ కట్టుకుంటే ఏ లుక్ ఉంటుంది అలాంటి లుక్ ఉంటుంది. సో బ్లూ కలర్ పళ్ళు, బ్లూ కలర్ బ్లౌజ్, శారీ వచ్చేటికి మంచి మెరూన్ కలర్ అండి. సో స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది కాంబినేషన్, ఐస్ బ్లూ కలర్ అనమాట. జస్ట్ 750 రూపీస్ ఓన్లీ అండి, ఓన్లీ 750 రూపీస్. సో గ్రీన్ కలర్కి మనకి స్నఫ్ కలర్ అనమాట. గ్రీన్ కూడా కాదు, ఒక డిఫరెంట్ కలర్. అండ్ ఆ కలర్కి మీకు స్నఫ్ కలర్ కాంబినేషన్, మధ్యలో కూడా మీకు ఈ మాదిరి గోల్డ్ బుటీస్ అయితే రన్ అవుతూ వస్తున్నాయి. కొంచెం కలర్స్ డల్ కలర్స్లో కనపడుతున్నాయి కానీ బ్రైట్ కలర్స్ అండి. మంచి రామా బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో పళ్ళు ఆర్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సేమ్ పట్టు చీర ఉన్నట్టుందండి లుక్ వైజ్ మీకు. ఓన్లీ 750 రూపీస్ అండి. 2 తీసుకున్నారు అంటే మీకు ఈచ్ వన్ 699 పడుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్లూ కలర్కి లైట్ ఒక డిఫరెంట్ కలర్లో కలనేత షేడ్లో ఈ షేడ్ అనమాట, కాపర్ కలర్ అండి. సో ఇది వచ్చరికి గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. బట్ పళ్ళు బ్లౌజ్ మాత్రం దీనికి కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. జస్ట్ ఇది 599కి ఇచ్చేద్దామండి, ఎందుకంటే పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఇచ్చాడు. మామూలుగా పింక్ రావాల్సింది మెరూన్ వచ్చింది. సో గంధం కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, గంధం కలర్ పేస్టల్ కలర్లో అయితే వచ్చింది పళ్ళులు బ్లౌజులు. ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అద్దరిపోయింది కాంబినేషన్. వదిలేమలా 750 రూపీస్కి మీకు ఈ శారీస్. ఇప్పుడు ప్రజెంట్ నేనే ఈ శారీస్ ఆన్లైన్లో ఫస్ట్ టైం తెచ్చింది నేనే. ఇవే ఇప్పుడు మంగళగిరి పట్టులని 1500 1800 అమ్ముతున్నారండి ఈ శారీస్. మీరు బయట సెర్చ్ చేయొచ్చు. పట్టు క్వాలిటీ ఎంత బాగుంటుందంటే సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, సూపర్గా ఉంటుంది. ఈ శారీ ఒక్కళ్ళు ఒక్కసారి తీసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు, అంత బాగుంటుంది శారీ. జస్ట్ ఇది కూడా ఇదే ప్రైస్కి పెట్టేస్తున్నాం 750 రూపీస్. ఇప్పుడు ప్రజెంట్ హోల్సేల్లో 1800 ఉందండి చీర. బయట ఆన్లైన్లో కూడా మీరు ట్రై చేయొచ్చు, అంతే ఉంది. సో పీచ్ కలర్ అండి, పీచ్ కలర్కి మంచి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట మీకు. పీచ్ కలర్కి వైన్ కలర్, మధ్య మధ్యలో బుట్టీసు ప్లెయిన్, బుట్టీసు ప్లెయిన్ వచ్చినాయి. సో ఇది వచ్చరికి ఖతాన్ శారీ అండి, సూపర్గా ఉంది. మంచి చీకు కలర్కి ఒక డిఫరెంట్ స్నఫ్ కలర్ అనమాట, పళ్ళు or blouse. So beautiful rose pink అండి, మనకి గ్రీన్ కలర్ ఇచ్చాడు రోజ్ పింక్కి. అండ్ రామా బ్లూ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్కి బ్యూటిఫుల్ పళ్ళు ఆర్ బ్లౌజ్. చాలా బాగుందండి కలర్స్ అయితే మాత్రం. వావ్, పింక్ కలర్కి బ్లూ కలర్ అండి, అదిరిపోయింది శారీ చూడండి ఎంత బాగుందో.
సో ఫాస్ట్గా తీసేసుకోండి. ఈచ్ వన్ 699 ఓన్లీ అండి. ఓకే డన్, 699కే ఇచ్చేద్దామండి. ఎవ్రీ సారీ 699 ఫ్రీ షిప్పింగ్ పెట్టేద్దామండి, ఎందుకంటే క్లియర్ అయిపోవాలి ఐటమ్. సో శాండిల్ కలర్కి గ్రీన్ కలర్ 699 అండి, ఓన్లీ 699. అండ్ బ్లూ కలర్కి మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. యూనిఫామ్ బ్లూ మీకు తెలిసిందే కదా, యూనిఫామ్ బ్లూ. సో శాండిల్ కలర్కి ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. సో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్. జస్ట్ మీకు 699కి అందుబాటులో ఉన్నాయండి. సూక్ష్మ లోపాలండి, మళ్ళీ వచ్చాక మేము లోపాలు లేవనుకున్నాం అట్లా అనొద్దు, ఉంటాయని తీసుకోండి, లేకపోతే మంచిదే. ఓపెన్ చేసేది లేక అంటే ఇందులో ఒక విషయం చెప్తానండి, ఎందుకు అది కూడా అంటే ఇందులోనే రెండు రకాలు తెచ్చాను నేను. ఫ్రెష్లో తెచ్చాను, మిస్టేక్స్ తెచ్చాను, రెండు కలిసిపోయినాయి. అందుకని చెప్పేసి క్లియరెన్స్లో ఇలా పెట్టేయడమే, లేకపోతే అసలు ఈ ప్రైస్కి పెట్టే ప్రైస్కి ఇచ్చే చీరకి సంబంధమే లేదు. పింక్కి గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్కి గ్రీన్ కలర్. సో లైట్ ఆరెంజ్ కలర్కి కూడా మనకి గ్రీన్ కలరే వస్తుందండి ఈ మాదిరి. లైట్ ఆరెంజ్ అండి, బ్రైట్గా లేదు కలర్, బాగుంది, డీసెంట్గా ఉంది. సో పెసర గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్కి చక్కగా ఆరెంజ్ కలర్ సూపర్ కాంబినేషన్ అండి. అండ్ పింక్ కలర్ అండి, పింక్ కలర్కి గ్రీన్ కలర్. ఆ పైథానీ కూడా వేసారు, ఇందులో కలిపేద్దాం. సో లాస్ట్ అండ్ ఫైనల్గా పైథానీ వేసి చెప్తా. సో పైథానీ అండి, ఎల్లో కలర్, ఎవరికైనా హల్దీలకి కావాలంటే యూస్ చేసుకోండి అండి. జస్ట్ 699కి మీకు అందుబాటులో ఉంది ఈ సారీ. పళ్ళు పాట్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, మంచి ఎల్లో కలర్. లెహంగాస్కి వాటికి యూస్ చేసుకోండి అండి. సో ఉప్పాడ అండి, మీ అందరికీ తెలుసు, 699, 850 పెడతాం కదా ఆ శారీ అండి, 699 ఓన్లీ అండి. బ్లౌజు పళ్ళు. సో ఇది కూడా మీకు 699 అండి. సో ఇలా వస్తుంది, 699 అండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేటప్పటికి కథాన్లోనే కొంచెం ఈ కింద బార్డర్లు ఎక్సెస్ వచ్చినాయి, దారాలతో కట్ చేసుకోవాలండి. కథాన్స్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుందండి, చాలా హై క్వాలిటీ వస్తుంది. పట్టుకోరా, మంచి ఎల్లో కలర్ అండి. పిల్లలకి పావడాలు కుట్టిస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, దీన్ని మించిన పీస్ ఉండదు. సో బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, జస్ట్ మీకు 999కి అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది కూడా మీకు జస్ట్ 999కి అవైలబిలిటీలో ఉందండి. సూపర్ పీస్ అండి. నేవీ బ్లూ కలర్కి రెడ్ కలరు, ఎల్లో కలర్కి పింక్ వద్దురా. సో బాందేజ్ స్టైల్ అయితే ఇచ్చారు. 999కి ఫ్రీ షిప్పింగ్లో. ఇది ఒక చీర చూడమా, ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. Don't miss collection అండి, కలెక్షన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ మళ్ళీ కూడా తీసుకొచ్చినటువంటి కలెక్షన్ కాదు. అండ్ 699లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి కింద. సో 699లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్గా ఉంది శారీ, 699 అండి. అదేవిధంగా పాలపిట్ట కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ కాదు, ఇది చిన్న మిస్టేక్ ఉందండి, బట్ మా మదర్కి అని చెప్పి తీసుకున్నాను ఈ శారీ. చాలా బాగుందండి శారీ.
మళ్ళీ అటు ఉండి ఇటు ఉంటే చీర పాడైపోద్దేమోనని పెట్టేయడమే. చాలా బాగుందండి శారీ మాత్రం, సూపర్గా ఉంది. పీచ్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ వచ్చింది. చాలా సూక్ష్మ లోపం అండి ఎక్కడో ఉంది ఈ శారీకి, అదిరిపోయింది. ఇంకోండి కట్టు చెంగు, ఇదిగోండి కుచ్చిళ్ళలో చిన్న మిస్టేక్, ఇదిగోండి ఇలాగా కట్టు చెంగులోనే వచ్చింది మిస్టేక్. దీని ప్రైస్ ఆల్సో 699. అండ్ అదేవిధంగా గ్రీన్ కలర్ అండి, దీని ప్రైస్ ఆల్సో 699 ఓన్లీ అండి. సో don't miss collection అండి, అసలు కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఇంత స్పీడ్గా చూపిస్తేనే 9 నిమిషాలు దాటేసిందండి వీడియో. అన్నీ ఓపెన్ చేస్తే అసలు సగం కూడా చూపించలేమన్న ఉద్దేశంతో మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాము. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకుంటే బెటర్ అండి, అన్నిటికీ లేవు. కాకపోతే అది కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను కొన్ని మిస్టేక్స్ వచ్చే లాట్లో ఫ్రెష్లు కలిపి తెచ్చాను కదా, ఏమేంటనేది నాకే అర్థం కాలేదు, అందుకని చెప్పేసి కలిపి వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.